Icon star Allu Arjun నటించిన పుష్ప ఫస్ట్ పార్ట్ ప్రపంచవ్యాప్తంగా మంచి విజయం సాధించింది. దీంతో ఈ మూవీ సీక్వెల్పై అందరి దృష్టి పడింది. అంతేకాదు, హైప్ భారీగా క్రియేట్ అయింది. అందుకు తగ్గట్టుగానే నాలుగు రాళ్లు వెనకేసుకునేందుకు నిర్మాతలు టికెట్టు రేట్లు కూడా భారీగా పెంచేశారు. ఈ అంశంపై విమర్శలు వచ్చినా ప్రీమియర్ షోను చూసేందుకు అభిమానులు ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. విడుదలకు ముందు ప్రీమియర్ షోలు వేయడం ఇటీవల రెగ్యులర్గానే జరుగుతున్న ప్రాసెస్. అయితే పుష్ప టూ మూవీకి హైప్ ఉండటంతో వెయ్యి రూపాయల కంటే ఎక్కువ టికెట్ ధర వసూలు చేశారు. కాసేపు ఈ సంగతి పక్కన పెడితే ప్రీమియర్ షోను తన అభిమానుల మధ్య చూసేందుకు హీరో అల్లు అర్జున్ స్వయంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్కు వెళ్ళాడు. అయితే అతడు వస్తున్న విషయం తెలుసుకున్న అభిమానులు అతడిని చూసేందుకు భారీగా థియేటర్ దగ్గరకు వెళ్ళారు. కొంతమంది అభిమానులు కుటుంబ సమేతంగా ప్రీమియర్ షో చూసేందుకు బారులు తీరారు. కానీ అలా చూడటమే ఒక కుటుంబానికి శాపంగా మారింది. బన్నీని చూసేందుకు అభిమానులు ఒక్కసారిగా గేటును తోసుకొనొచ్చారు. అల్లు అర్జున్ థియేటర్లోకి వెళ్ళాక అభిమానులను చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. అప్పుడు జరిగిన తోపులాటలో దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చిన రేవతి, ఆమె కుమారుడు కింద పడి స్పృహ కోల్పోయారు. పోలీసులు వారికి ప్రథమ చికిత్స చేసి దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తీసుకొచ్చేసరికే రేవతి మరణించినట్టు వైద్యులు తెలిపారు. బాలుడి పరిస్థితి విషమంగా ఉందని సమాచారం అందుతోంది. అయితే హీరోను చూద్దామని ఉత్సాహంగా సినిమాకొచ్చిన అభిమాని విగతజీవిగా మారిపోవడం అందరి మనసులను కలచివేస్తోంది. అసలు ఈ ఘటనకు బాధ్యులు ఎవరు అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు ప్రశ్నిస్తుండటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, మహిళ మృతికి కారణం అల్లు అర్జున్ అంటూ పలువురు అభిమానులు ఫైర్ అవుతున్నారు. ప్రభాస్, మహేష్ బాబు, ఎన్టీఆర్, రామ్ చరణ్ లాంటి హీరోలు తమ ప్రీమియర్ షోలను చూసేందుకు ఎప్పుడూ థియేటర్లకు రాలేదని గుర్తు చేస్తున్నారు. సెక్యూరిటీ కారణాల వల్ల క్రేజ్ ఉన్న హీరోలు థియేటర్లకు వచ్చేందుకు ఇష్టపడరని, కానీ ఏ ధైర్యంతో అల్లు అర్జున్ థియేటర్కు వచ్చాడని ప్రశ్నిస్తున్నారు. జరిగిన తొక్కిసలాటకు బన్నీనే బాధ్యత వహించాలని కొందరు అభిప్రాయపడుతున్నారు. పుష్ప టూ మూవీ కారణంగా బన్నీ ఎంత అభిమానం సంపాదించుకున్నా, ఎన్ని అవార్డులు కొల్లగొట్టినా ఈ ఘటన అతడి కెరీర్లో మరకగా మిగిలిపోతుందని సినీ విశ్లేషకులు కూడా కామెంట్ చేస్తున్నారు. పుష్ప టూ మూవీకి పాజిటివ్ టాక్ వచ్చినా ఈ ఘటన వల్ల వచ్చిన నెగిటివిటీ బన్నీని ఒక మెట్టు దించిందని ఇతర హీరోల అభిమానులు అభిప్రాయపడుతున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.